Russia Ukraine war start అయ్యి 2 ఏళ్లు గడుస్తుంది. యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో ఎవరూ చెప్పలేని సిచ్యువేషన్. దీంతో రెండు దేశాలు ఆర్థికంగా ఎంతో నష్టపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ ఒక అడుగు వెనక్కి వేసినట్టు తెలుస్తుంది. యుద్ధంపై చర్చలు జరిపేందుకు తాము సిద్ధమేనని తెలిపారు. బట్ కండిషన్స్ అప్లై అంటున్నారు. తమ దేశ ప్రయోజనాలను కంపల్సరీగా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. 2 రోజులు చైనా పర్యటనలో ఉన్న పుతిన్ ఓ ఇంటర్వ్యూలో ఉక్రెయిన్పై యుద్ధం గురించి చర్చలు జరిపేందుకు తాము ఎప్పుడూ ముందుంటామని చెప్పారు. సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకుంటామని పేర్కొన్నారు. ఉక్రెయిన్ విషయమై సంప్రదింపులకు రష్యా సిద్ధంగా ఉందని, కానీ ఆ చర్చల్లో అన్ని భాగస్వామ్య దేశాల ప్రయోజనాలను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలని కండిషన్స్ పెట్టారు. రష్యా బలగాల ఉపసంహరణ, ఖైదీల విడుదల, ఘర్షణకు బాధ్యులెవరో తేల్చేందుకు ట్రైబ్యునల్ ఏర్పాటు వంటి అంశాలు రష్యాతో యుద్ధంపై చర్చల ఎజెండాలో ఉండాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పట్టుబడుతున్నారు. ఈశాన్య ఉక్రెయిన్లోని ఖర్కీవ్ ప్రాంతంలో రష్యా దూకుడు పెంచిన నేపథ్యంలో జెలెన్స్కీ కీలక నిర్ణయం తీసుకున్నారు. స్పెయిన్, పోర్చుగల్ సహా మరికొన్ని దేశాలకు రాబోయే కొన్ని రోజుల్లో తాను చేపట్టాల్సిన పర్యటనలు వాయిదా వేసుకున్నారు. వారం రోజులుగా రష్యా దాడులు ఉధృతి పెరగడంతో ఖర్కీవ్ నుంచి దాదాపు 8,000 మంది వలసబాట పట్టారు. ఒకవైపు రష్యా చర్చలు అంటూనే మరోవైపు దాడులు తీవ్రతరం చేస్తుందని విమర్శించారు. ఇన్ని రోజులు ఉక్రెయిన్పై యుద్ధం చేస్తుందని రష్యా భావించలేదు. నాటో కూటమి అండదండలు, అమెరికా సాయంతో జెలెన్స్కీ వీరోచితంగా పోరాడుతున్నారు. రష్యా దాడులు ముమ్మరం చేయడంతో ఉక్రెయిన్కు అమెరికా 200 కోట్ల డాలర్లు ఆయుధ ప్యాకేజీ అందించనుంది. ఉక్రెయిన్ పర్యటనలో ఉన్న అగ్రరాజ్య విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హామీ ఇచ్చారు. అయితే ఈ ప్యాకేజీలో దాదాపు 160 కోట్ల డాలర్ల వరకు అమెరికా ఇప్పటికే కేటాయించిన 6,000 కోట్ల డాలర్ల ప్యాకేజీ నుంచి రానున్నాయి. ఉక్రెయిన్ పర్యటనలో ఉన్న బ్లింకెన్ తాజాగా కీవ్ సరిహద్దుల్లోని డ్రోన్ తయారీ కేంద్రాన్ని సందర్శించారు. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో ఇప్పటి వరకు తమ దేశ మాజీ సైనికులు 16 మంది మరణించారని శ్రీలంక రక్షణ శాఖ తెలిపింది. ఇంకా 288 మంది లంక మాజీ సైనిక సిబ్బంది ప్రస్తుతం అక్కడే యుద్ధంలో పోరాడుతున్నారని తెలిపింది. వారిని సురక్షితంగా స్వదేశానికి రప్పించేందుకు కృషి చేస్తున్నామని స్పష్టం చేసింది. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కొన్ని మోసపూరిత ఏజెన్సీలు వారిని యుద్ధరంగంలోకి పంపించాయని ఆరోపించింది.